నేను నిజంగానే ఇష్టపడుతున్నాను నిన్ను చిన్నప్పటి నుంచి.
నువ్వు నీ ఫీలింగ్స్ నువ్వు చెప్పేసావు, కానీ సభ్య సమాజం ఇది మొత్తం మనల్ని చూసి ఒక అబ్బాయి అబ్బాయి ఇట్లా లవర్స్ లాగా తిరగడం అనేది సమాజం యాక్సెప్ట్ చేసుకోదు. ఇంట్లో పేరెంట్స్ వాళ్ళ గురించి కూడా ఆలోచించాలి కదా. నీ ఫీలింగ్స్ నువ్వు చెప్పేసావు, ఓకే.
నీకు అర్థమవుతుందా? నీకు అర్థమవుతుందా?
నువ్వేం చెప్పినా వినటం లేదనే సారు మేడం
ఈ రోజుల్లో సమాజం గురించి ఆలోచించ, ముందు మన గురించి ఆలోచించు.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నువ్వు సమాజం గురించి ఎందుకు? చిన్నప్పటి నుంచి తిరిగింది మన ఇద్దరం తిరిగామా సమాజం?
ఒక అబ్బాయి ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావు నీకైనా కనీసం అర్థమవుతుందా? ఒక అమ్మాయి అబ్బాయి కలిస్తే జంటలు ఉంటారు కానీ వాళ్ళిద్దరి మధ్య ప్రేమ పుడుతుంది కానీ నీకు ఫీలింగ్స్ వచ్చాయి సడన్ గా, అది ఏ శాస్త్రంలోనూ లేదు ప్రసాద్. నువ్వు చెప్పేది నాకే వింతగా ఉంది.
నాకైతే వింతేమో కానీ ఇలాంటి కేసెస్ నేను డీల్ చేయడం ఫస్ట్ టైం మేడం.
లేదు మేడం, సడన్ గా వచ్చి ఇప్పుడు నువ్వు నీ మీద ఫీలింగ్స్ కలుగుతున్నాయి, నువ్వు లేనిదే నేను బతకలేనని ఇరిటేషన్ చేస్తుంటే.
ఇది సడన్గా వచ్చాడా?
అవును సార్, చిన్నప్పటి నుంచి కలిసి ఉన్నాం కానీ ఫ్రెండ్స్ లాగా చదువు పరంగా అన్ని క్లాస్మేటే.
ఒకటి నాకు చెప్పండి, చిన్నప్పటి నుంచి కలిసి ఉన్నాం, ఒకే క్లాస్మేట్, ఒకటే చెప్తున్నారు మీరు కరెక్ట్.
ఓకే,
ఇతను హార్మోనియల్ ప్రాబ్లం ఉంది, ఇతను మీకు ఇష్టపడుతున్నాడు. సో ఎప్పుడైనా మీకు అలా అనిపించలేదా ఎన్ని సంవత్సరాలలో సడన్గానే ఎలా అంటున్నారు? ఎందుకంటే మీకు అనిపించే ఉండొచ్చు, ఎక్కడో ఒక మూమెంట్లో ఎక్కడ చేయి వేయడము, మాట్లాడడము, ఆ ఫీల్లోనే తెలిసిపోతుంది కదా.
అంతే.
ఒకరు ఇలా చేయి వేస్తున్నారు మన మీద అంటే ఆ ఫీల్లో తెలిసిపోతుంది, అంటే ఎలా పెడుతున్నారు చెయ్యి, అసలు what is the intention behind that మనకు తెలిసిపోతుంది. ఎన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు వచ్చి సడన్గా నాకు తెలిసిందంటే అక్కడ నాకు కొడుతుంది తేడా.
అంటే మామూలుగా ఫ్రెండ్లీగా చేతులు వేసుకోవడము, రారా అట్లా వెళ్దాం సినిమాకి వెళ్దాం షికార్కి వెళ్దాం అని అట్లా ఫ్రెండ్లీగా తిరిగామే కానీ నిన్న మొన్న వచ్చేసి నువ్వంటే నాకు ఫీలింగ్స్ కలుగుతున్నాయి, నాకు నువ్వు కావాలి, ఎట్లయినా నిన్ను మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం అనే నాకే అర్థం కావట్లేదు సార్. అందుకని మీ దగ్గరికి తీసుకువచ్చాను సార్.
కాదు కాదు, అబ్బాయి ఎప్పుడు నీకు చిన్నప్పటి నుంచి అని పెరిగామంటే మీరు చిన్నప్పుడే ఎక్స్ప్రెస్ చేశారమ్మా?
చిన్నప్పుడు చెప్పలేదు మేడం, నాలో నేనే ఉంచుకున్నా, లవ్ చేస్తాను.
మీలోనే ఉంచుకున్నారు, ఆయన మీద ప్రేమను పెంచుకున్నారు. ఇప్పుడు ఎప్పుడు చెప్పారు మరి ఈ మధ్యకాలంలో?
తనకి 2 years అవుతుంది.
2 years అయింది అంటున్నాడు కదా, మరి స్పాట్లో అయితే చెప్పట్లేదు అంటున్నాడుగా.
తను అవాయిడ్ చేస్తున్నాడు మేడం, ఎందుకు చేస్తున్నాడో అర్థం కావట్లేదు.
అట్లా ఎట్లా మేడం, ఇప్పుడు 2 years అని తను చెప్తున్నాడు. అది నేను క్యాజువల్ గా అదే జోక్ చేస్తున్నాడు, ఫ్రెండ్లీగా నన్ను ఏడిపించడానికి ఏదైనా జోక్ చేస్తున్నాడు అని అనుకున్నాను.
Okay okay okay.
కానీ ఇట్లా సీరియస్ గా నా మీద ఫీలింగ్స్, నేనంటే లేక ఇష్టం, నేనంటే ఇష్టపడుతున్నాను అని ఈ మధ్య ఒకేసారి అట్లా అట్లా తిరుగుతూ ఉండాలికి నాకు అర్థమైంది అతని ఎక్స్ప్రెషన్స్.
ఇతనితో పాటు మీరు ఒక ఫ్రెండ్షిప్ మరి ఏందో నాకు తెలీదు. చిన్నప్పటి నుంచి మీరు తిరుగుతున్నారు, సినిమాలకు వెళ్ళారు, షికార్లు చేశారు, అన్నీ చేశారు. తనకు హార్మోనియల్ ప్రాబ్లం ఉందని మీకు తెలుసా తెలీదా?
తెలుసు సార్.